అక్షిత అంటుంది వాళ్ళ నానమ్మ కామాక్షితోని, అయినా డౌట్స్ ఉంటే బయట కాలేజ్లో అడగాలి, లేదంటే అట్లీస్ట్ ఫోన్లో అయినా అడగచ్చు. అసలు అంతకన్నా చెప్పాలంటే పల్లవి బాగా చదువుతుంది కదా, పల్లవి డౌట్స్ క్లారిఫై చేయొచ్చు కదా, ఆ రాముని ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది, అసలు ఎంత క్లోజ్గా ఉన్నారో నువ్వే చూసావు కదా నానమ్మ అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇటు పక్క నుంచి వైష్ణవ్ కూడా అందుకొని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. అత్తయ్య గారు నేను అంటున్నానని కాదు, అసలు బయట సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు చెప్పాల్సిన ఇది లేదు, అసలు బాగా గొప్పింటి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు, ఇక గ్రిప్లో పెట్టుకున్నాడు అనుకో ఇక తర్వాత ఏం జరుగుతుందనేది నేను మీకు స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, తర్వాత మీరు ఆలోచించుకోండి అసలు వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నారు, అదంతా అవసరమా, అసలు వాడు ఎంత లో క్లాస్ ఫెలో, మన ఇంటి వాచ్మెన్కి కూడా అంత ఇస్తాం శాలరీ, అంత శాలరీ కూడా వాళ్ళకి రాదు, అలాంటి లో క్లాస్ ఏరియాలో ఉంటారు, మరి అలాంటి వాడి గ్రిప్లో మన గీత వెళ్ళిపోయిందనుకో అప్పుడు మనం ఏమీ చేయలేము, ముందు జాగ్రత్తగా ఉంటే మంచిది కదా అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇటు అక్షిత కూడా అంటుంది, ఇలా అంటున్నానని తప్పుగా అనుకుంటున్నానమ్మా, అసలు కాలేజ్లో కూడా కావాలని పల్లవి గీతను తీసుకెళ్ళి ఆ రాముతో మాట్లాడించడానికి చూస్తూ ఉంటూ ఉంటుంది. ఇంకా నేను చెప్పాల్సింది చెప్పాము పదమమ్మి, ఇంకా మనకెందుకు వచ్చింది చెప్పాం మనం అని చెప్పి ఇక బయటకు వచ్చి బాగానే రెచ్చగొట్టాము ఈ కామాక్షిని అని చెప్పి ఇక వైష్ణవి అలాగే అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కామాక్షి ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే కాలేజ్కి బయలుదేరుతుంది సైకిల్ మీద పల్లవి. ఇక మరోపక్క చరణ్ ఏమో కారు నడుపుతూ వస్తూ ఉంటాడనమాట. తను కూడా కాలేజ్కి బయలుదేరుతాడు. ఇక ఎఫ్ఎం పెడుతూ ఎదురుగా వస్తున్న సైకిల్ మీద వస్తున్న పల్లవిని గమనించడు అనమాట. ఇక ఎఫ్ఎం పెడుతూ అలా కార్తో ఇది బిజీగా ఉండేసరికి డైరెక్ట్గా వెళ్ళేసి ఇక పల్లవిని గుద్దేస్తాడు. ఇక పల్లవి పక్కకి వెళ్ళిపోయి పడిపోతుంది. ఇక ఊరి జనాలు అక్కడ పక్కనున్న జనాలు అందరూ గుమ్మిగుడతారనమాట. ఏమైంది పాపం పల్లవిని లేపుతూ ఉంటారు. ఇక కారులో నుంచి దిగిన చరణ్ తన కారుకి ఏమైంది అని చెప్పి కార్ని చూసుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి లేచి, ఏంటి గుద్దేసి చంపేద్దాం అనుకుంటున్నావా, కళ్ళు నెత్తి మీద ఉన్నాయి నీకు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. పల్లవి మాట్లాడుతున్నా కూడా చరణ్ ఏమో తన కార్కి ఏమైందా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక ఊరు జనాల్లో ఒక ఆవిడ, ఏంటబ్బాయి ఆ అమ్మాయి గుద్దేశావు, ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ అమ్మాయి మాట్లాడిన దానికి రిప్లై ఇవ్వకుండా నీ కార్ని చూసుకుంటావేంటి, ఏంటంత పొగరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, కారు ఆవిడని గుద్దినా కూడా ఆవిడకేం కాదండి, ఆవిడ బాగానే ఉంటుంది, కారుకే డ్యామేజ్ అవుతుంది, అందుకే నా కార్ని చూసుకుంటున్నాను అని చెప్పి చరణ్ అంటాడు. పల్లవి అంటుంది, ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు, నాకేమి కాదా అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్కనున్న ఊరు జనాలు కూడా అంటారు, అవునమ్మా ఈ డబ్బులున్న వాళ్ళందరికీ బాగా పొగరు ఎక్కువ, కళ్ళు నెత్తి మీద ఉంటాయి, అందుకే మాటలు కూడా ఆ రేంజ్లో వస్తూ ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. పల్లవి కరెక్టేనండి మీరు చెప్పింది, ఈ డబ్బున్న వాళ్ళకి బాగా పొగరు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి కూడా. డబ్బున్న వాళ్ళకి బుర్రా బుద్ధి ఏమీ ఉండవు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి బుర్రా బుద్ధి అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, మరి మరి కారు నడిపేటప్పుడు ధ్యాస ఎక్కడుండాలి, కారు మీద ధ్యాస లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎదురుగా వచ్చిన వాళ్ళని గుద్దేస్తే ఇలాగే అంటారు మాటలు, కారు ఏమన్నా మీ గురించి మీ బాబు ఏమనేసాడా, నీ ఒక్కడిదా రోడ్డు కాదు కదా అని చెప్పి అంటుంది పల్లవి. ఇప్పుడు చరణ్ అంటాడు, ఇందులో నీ తప్పేం లేదా అనగానే నా తప్పేముంది అని చెప్పి అంటుంది పల్లవి. కారు నడుపుతున్నప్పుడు అయినా రోడ్డు మీద సైకిల్ నడిపించుకుంటూ వస్తున్నావు, ఒక పక్క నుంచి వెళ్ళాలి, కానీ నువ్వు రోడ్డు మధ్యలో నడుపుతున్నావు, మరి వచ్చే వాళ్ళు గుద్దరా ఏంటి అని చెప్పి అనగానే, ఆహా రోడ్డు మధ్యలో వస్తే గుద్దేస్తారా ఏంటి, నీ కారుకి బ్రేకులు లేవా అని చెప్పి అడుగుతుంది పల్లవి. బ్రేకులు ఉన్నాయి కాబట్టి బ్రేక్ వేశాను కాబట్టి నువ్వు ఇంకా బ్రతుకున్నావు అని చెప్పి చరణ్ అంటాడు. ఇంకా ఉన్నాను కాబట్టి నీతో మాట్లాడుతున్నాను, ఇక పోన్లే అని చెప్పి ఊరుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, లేకపోతే ఏం చేస్తావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అలా ఇద్దరు మాట మాట అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటారనమాట. ఇకప్పుడు చరణ్ అంటాడు, ఏంటి నీ సైకిల్ రిపేర్ అయింది అంతే కదా, డబ్బులు ఇస్తాను రిపేర్ చేయించుకో అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న ఊరు జనాలు డబ్బులు ఇస్తా అంటున్నాడు కదమ్మా, ఎంచక్క డబ్బులు తీసుకొని సైకిల్ రిపేర్ చేయించుకో, ఇదిగో సైకిల్ రిపేర్ చేసే అబ్బాయి నీకు మంచి గిరాకీ వచ్చింది, ఇట్రా ఇట్రా అని చెప్పి ఊరు జనాలు పిలవడంతో అతను వస్తాడనమాట. ఇక అప్పుడు పల్లవి అంటుంది, ఇదిగో రిపేర్ చేసే అబ్బాయి నువ్వు ఎంత డబ్బులైనా పర్వాలేదు, తగ్గేదే అవసరం, సైకిల్కి అన్ని రిపేర్లే, మొత్తం అన్ని తీసి అన్ని కొత్త పార్ట్స్ వెయ్యి, అవసరమైతే కారు కూడా అమ్మేద్దాము ఓకేనా అని చెప్పి అనగానే ఈ మాత్రం హింట్ ఇస్తే అల్లుకుపోతాను మేడం అని చెప్పి ఆ రిపేర్ చేసే అబ్బాయి అంటూ ఉంటాడు. ఆ తర్వాత సర్లే అయితే అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్తూ ఉంటే, హలో ఎక్కడికి వెళ్తున్నావు, నేను కూడా కాలేజ్కి బయలుదేరుతున్నాను, నేను కూడా నీ ద్వారా కారులో వస్తాను అని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ అంటాడు, హలో నేనేమైనా నీకు లిఫ్ట్ ఇస్తానని చెప్పానా, లేదు కదా, ఏంటి కారు ఎక్కడానికి సిద్ధమయ్యావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, హలో నీ వల్లే నా సైకిల్ రిపేర్ అయింది చూసావుగా, ఇప్పుడు డబ్బులు ఇచ్చింది సైకిల్ రిపేర్ చేసుకోవడానికి అనగానే, ఆటో ఎక్కడానికో కారు ఎక్కడానికో డబ్బులు ఇస్తాను వెళ్ళిపో, నేను మాత్రం నీకు లిఫ్ట్ ఇవ్వను అని చెప్పి అనగానే ఇక ఊరి జనాలు అంటారు, ఇద్దరు ఒకే కాలేజీలో చదువుతున్నారు, లిఫ్ట్ ఇస్తే ఏం పోతుంది, నువ్వు ఎక్కమ్మా కూర్చో, ఎందుకు తీసుకెళ్ళడం మేము చూస్తాము అని చెప్పి అనగానే ఇక పల్లవి వెళ్ళి కారులో కూర్చుంటుంది. మరోపక్క అక్షిత వాళ్ళు ఆల్రెడీ కాలేజ్కి వెళ్ళిపోతారు. ఇక ఫ్రెండ్స్తో ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు చరణ్ వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక ఫ్రెండ్స్ ఏమో ఏంటి నీ లవర్ కోసం ఎదురు చూస్తున్నావా అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటారు. ఈ లోపల చరణ్ కార్ వచ్చి ఆగుతుంది. ఇక ఫ్రెండ్స్ ఏ చరణ్ వచ్చాడే అని చెప్పి అనగానే ఇక అక్షిత హడావిడిగా చరణ్ దగ్గరికి వెళ్ళడానికి చూస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క నుంచి ఏమో పల్లవి దిగుతుంది ఆ కారులో నుంచి. చాలా thanks అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏమీ అవసరం లేదు అని చెప్పి చరణ్ అంటాడు. ఇవే తగ్గించుకుంటే మంచిది అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్తూ సడన్గా ఇక కాలు బెనికి పడబోతూ ఉంటుంది. ఇక పట్టుకుంటాడనమాట పల్లవి చైని చరణ్. ఇక ఇదంతా చూస్తున్న అక్షిత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చరణ్ అంటాడు, కొంచెం కళ్ళు నేల మీద పెట్టి నడు అనగానే నేను బాగానే నడుస్తున్నాను కానీ కాలు స్లిప్ అయ్యి పడబోయాను అంతే, నువ్వు పట్టుకున్నావు అంతే అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక అప్పుడే వీళ్ళ జెంట్స్ ఫ్రెండ్స్ వచ్చి ఏంటి నిన్న కొట్టుకున్నారు ఇవాళ కలిసిపోయారు, ఏంటి అక్షితని పక్కన పెట్టేసి ఈ పల్లవిని తగులుకున్నావా ఏంట్రా అని చెప్పి చరణ్ని ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. పల్లవి అంటుంది, ఆయన కామైపోయారని ఇక్కడ ఎవరు ఎగబడట్లేదు అని చెప్పి పల్లవి వెళ్ళిపోగానే ఇక చరణ్ అంటాడు వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు అని చెప్పి అనగానే ఇక అదంతా చూస్తున్న అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఏంట్రా కలిసి వచ్చినంత మాత్రాన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, చ ఇప్పుడు అక్షిత కోపం వచ్చింది అని చెప్పి అక్షిత అక్షిత అనుకుంటూ చరణ్ అక్షిత వెనకాల వెళ్తాడు.
అక్షిత చేపట్టుకొని ఆపి, ఏంటి అక్షిత చెప్పేది విను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే నేనేమి వినను అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు అక్షిత అంటుంది, నిన్న తనను మనల్ని అవమానించింది, చీట్ చేసింది, అంత మర్చిపోయావా, కారు ఎక్కించుకొని వచ్చావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, నేనేం మర్చిపోలేదు, తనని వదిలించుకోవడం కష్టమయ్యి కారు ఎక్కించుకొని వచ్చాను, అసలు జరిగింది విను అని చెప్పి ఇక జరిగిందంతా ఇన్సిడెంట్, సైకిల్ ఇన్సిడెంట్ మొత్తం అంతా చెప్తాడనమాట అక్షతకి. చెప్పింది నిజమే కదా అని చెప్పి అక్షత అంటూ ఉంటే, ఏంటి నీకు నా మాటల మీద నమ్మకం లేదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు అక్షత, అయ్యో నీ మీద నమ్మకం ఉంది కానీ అది పెద్ద మాయలాడి అనగానే, నేనేమి అమాయకుడిని కాదు కదా, అయినా తన సంగతి ఎందుకు వదిలేసే, నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చరణ్ అంటాడు. ఏంటది అని చెప్పి అక్షత అడుగుతుంటే, అదే నువ్వు పాడిన పాట మొత్తం మ్యూజిక్ అంతా ఫైనల్ అంతా అయిపోయింది, ఇక ఆల్బమ్ రిలీజ్ ఒకటే బాకీ అనగానే, అవునా ఏది ఇటువు నేను వింటాను అని చెప్పి అంటుంది అక్షత. నువ్వు ఒక్కదానివే ఎందుకు, కాలేజ్ మొత్తం వినేలా ప్లాన్ చేశాను అని చెప్పి అంటాడనమాట చరణ్. కాలేజ్ మొత్తం ఎందుకు ఇప్పుడే రిలీజ్ అయ్యాక అందరూ వింటారుగా అని చెప్పి అంటుంది అక్షత. ఎందుకు ఇప్పుడు అభ్యంతరం చెప్తున్నావు, అందరూ వింటే వాళ్ళ ఒపీనియన్స్ కూడా చెప్తారు కదా, ఇంకా నీకు గుర్తింపు పెరుగుతుంది, ఇంకా నీకు గౌరవం పెరుగుతుంది, ఏం కాదులే పదా అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అక్షత అనుకుంటుంది, గుర్తింపా పాడా, అసలు ఆ పాట పాడింది తన గొంతు పల్లవిందని చెప్పి ఎవరైనా గుర్తుపట్టేస్తే ఇక మొదటికి మోసం అవుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అక్షత టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క ఆదిత్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్కి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు కదా, ఇక ఎస్ఐ ఫోన్ చేస్తాడనమాట ఆదిత్యకి. ఒరే ఆది, నువ్వు చెప్పినట్టు ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం అంతా తీసుకొచ్చాను రా, అయితే ఇదంతా వాంటెడ్గా చేసిన యాక్సిడెంటే అని చెప్పి అనగానే, అవునా అయితే ఇది వాంటెడ్గా చేసిన యాక్సిడెంట్ అంటావా ఆదిత్య అంటూ ఉంటే ఇక అక్కడే అక్కడ శ్రీనివాసరావు అటు కామాక్షి అలాగే ఇక అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. వైష్ణవి కూడా ఆ మాట వినేస్తుంది. అమ్మో ఏంటిది ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అంటాడు, నేను ఫుటేజ్ తీసుకొని మీ ఇంటికే వస్తున్నాను అనగానే అలాగే వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఆది ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇటు శ్రీనివాసరావు, ఎవరు ఆది ఫోన్లో అని చెప్పి అనగానే, నా ఫ్రెండ్ ఎస్ఐ, అతనికి మేము కంప్లైంట్ ఇచ్చాము అనగానే ఇక కామాక్షి లేచి, ఏం కంప్లైంట్ దేని మీద అని చెప్పి అనగానే, అదే అమ్మా అదే అప్పుడు మొన్న స్కెచ్ ఆర్టిస్ట్కి యాక్సిడెంట్ అయింది కదా, ఇక దాని గురించే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని ఇంటికి వస్తున్నాడంట నా ఫ్రెండ్ ఎస్ఐ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవునా వస్తున్నాడు అన్నయ్య ఫుటేజ్ తీసుకొని అని చెప్పి గుండమ్మ కూడా అంటుంది. కామాక్షి అంటుంది, అయినా అది వాంటెడ్గా చేసిన యాక్సిడెంట్ కాదు కదరా, ఏదో మామూలుగా జరిగిపోయింది అనగానే, కాదంటమ్మా అది వాంటెడ్గానే జరిగిందంట, నా ఫ్రెండ్ చెప్పాడు కదా, ఇక సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని వస్తున్నాడు అని చెప్పి అనగానే ఇటు పక్క వైష్ణవి చాలా టెన్షన్ పడిపోతుంది. అయిపోయింది అయిపోయింది నా పని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటు ఆదిత్య అంటాడు, ఆ రోజు పల్లవి చాలా స్ట్రాంగ్గా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి చెప్పబట్టే నా ఫ్రెండ్ ఎస్ఐ ఉండబట్టి ఇక కంప్లైంట్ ఇచ్చాము, ఇక సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరికింది, ఇక ఎవరు చేశారు ఏంటనేది తెలిసిపోతుంది, ఫుటేజ్ తీసుకొని ఇంటికి వస్తా అన్నాడు అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, అయినా అతను ఫుటేజ్ తీసుకొని ఇంటికి రావడం ఏంటండి, అలా ఎందుకు రావడం అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. అదే అర్థం కాలేదు, ఇంటికి వస్తే తెలుస్తుందిగా చూద్దాము అని చెప్పి ఆది అంటాడు. తర్వాత వైష్ణవి తన రూమ్లోకి వస్తుంది. ఇక వైష్ణవి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఆ ఎస్ఐ ఎందుకు ఫుటేజ్ తీసుకుని ఇంటికి వస్తున్నాడు, ఆ రోజు యాక్సిడెంట్ అయిన కొంత దూరంలో కార్లో నేను అక్షిత ఉన్నాము, అదేమన్నా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిందా, అందుకే ఇంటికి వస్తా అంటున్నాడా, అసలు ఎందుకు వస్తున్నాడో ఏం తెలియట్లేదే, ఏమవుతుందో ఏంటో, ఈ పల్లవి ఉన్నది ఉన్నట్టుండగా కావాలని అనుమానాలు అన్నీ రేకెత్తిస్తుంది. ఈ పల్లవి మామూలు కాదు, ఇప్పుడు చాలా కంగారుగా ఉంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది వైష్ణవి. మరోపక్క కాలేజ్లో చరణ్ ఇక స్టేజ్ మీదకి వెళ్ళి అందరూ ఒకసారి ఇటు రండి ఫ్రెండ్స్ అని చెప్పి మైక్లో చెప్తూ ఉంటాడు. ఇక ఫ్రెండ్స్ అందరూ వస్తారు. నేను కొత్తగా ఆల్బమ్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు కదా అనగానే తెలుసు తెలుసు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ అంటారు. అయితే మన కాలేజ్లో ఒక అమ్మాయి నా ఆల్బంలో పాట పాడింది, ఆ అమ్మాయి ఎవరూ కాదు తను అక్షిత అని చెప్పి అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అక్కడే ఇటు గీత కూడా ఉంటుంది, అలాగే పల్లవి కూడా ఉంటారు, మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉంటారన్నమాట. ఇక అక్షిత ఫ్రెండ్స్ అంటారు, ఇదేంటే దొరికిపోతావేమో, ఇక సాంగ్ వినిపించాడంటే నీ గొంతు కాదని ఎవరైనా చెప్పేస్తే అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను కానీ వినట్లేదు, అందరి ముందు వినిపించాలి అంటున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అక్షిత ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. ఇటు పక్క చరణ్ మైక్లో చెప్తాడు, మీ అందరికీ ఆ గొంతుని పరిచయం చేస్తాను అని చెప్పి ఇక ఫోన్లో ఆ సాంగ్ ఉంటుంది కదా అదంతా మైక్లో పెట్టి వినిపించబోతూ ఉంటాడు. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.